Hi friends, welcome to Sujatharam vlogs. అందరు ఎట్లున్నారు, బాగున్నారా? ఇగో నేనైతే ఇగో మైదాకు అంతా తెంపిన, ఇగో పొరక పొరక వేసిన, ఇగో ఇంత మైదాకు వెళ్ళింది. ఎందుకంటే ఇప్పుడు ఆషాఢ మాసం కదా, ఆషాఢ మాసంలో అయితే అందరు పెట్టుకుంటారు మైదాకు. ఇక నేను కూడా పెట్టుకుందామని అయితే Ashadam అయిపోయే ముందు అయితే తెంపుకున్నా. ఇక్కడ చెట్లు అంటే ఆళ్ళకిళ్ళకు ఉంది కానీ ఇక మా ఇంట్లో ఇక సరిపోతుంది అని అయితే ఇంత తెంపినా. మీరు కూడా ఆషాఢ మాసంలో ఎంతమంది మైదాకు పెట్టుకున్నారో కామెంట్ చేయండి ఫ్రెండ్స్. చెట్లకు చెట్లు కొమ్మలకు కొమ్మలే తెంపుతున్నా. Gorintaku ఒక దానికైతే మస్తు పని చేస్తుంది, ఎందుకంటే కాళ్ళు ఎడితే కదా వర్షాకాలం, కాళ్ళు ఎండినాక దంచి పెట్టుకుంటేనైతే ఏ క్రీమ్ కూడా పనిచేయదు, దానికైతే మస్తు పనిచేస్తుంది. ఆయుర్వేదిక్ టైప్ అయితే కాళ్ళు ఏడిన దానికైతే మస్తు పనిచేస్తాయి ఫ్రెండ్స్. ఇగో మైదాకు అయితే ఇంత తెంపిన సరిపోదంటారా నాకు? అయిపోయే ముందు తెంపుకున్నా. అందరు అంటారు, అందరు పెట్టుకున్నారు. వీడియోలో చూస్తే కూడా షార్ట్ వీడియోలు, షార్ట్ వీడియోలా యూట్యూబ్లో ఎన్నో చూసినా అందరు మైదాకు పెట్టుకునే కనబడుతున్నారు. నాకు లేదు, ఇక నాకెందుకు ఉండద్దు మైదాకు అనుకుని ఇగో నా ఇట్లున్నాయి. అందరు ఏమో ఎర్రగా ఉంటే నాదేమో ఇట్లున్నాయి. అందుకోసం అని నేనైతే మైదాకు తెంపుకున్నా ఫ్రెండ్స్. మైదాకి ఇగో పొరక పొరక వేసిన మైదాకు మొత్తాన్ని అయితే. ఓకే, ఇక దీన్ని అయితే నేనైతే ఇప్పుడైతే దంచుకుంటా. చిన్న రోకల్లో అక్కడనైతే ఇద్దరు ముగ్గురు ఫ్రెండ్స్ ఉన్నారు, వాళ్ళ దగ్గర కూర్చొని అయితే దంచుకుంటా, ముచ్చట్లు పెట్టుకుని అయితే దంచుకుంటా, రోకలు బండ తెచ్చుకుంటా. ఓకేనా? శ్యామలు ఇది పట్టుకో.
ఉండనీయా?
అయ్యా అయితే కాలం ఏదో పడ్డది అనుకో. ఆన్ చేసావా అసలు?
గే అదే కదా చిన్నది క్లిక్ ఆన్ అయింది రా.
ఆనైందా? ఇక రోకలు బండ కూడా తెచ్చుకుంటున్నా, గిల్లని చూపెట్టి ఇలా దగ్గర కూర్చుంటున్నాను,
ఉమ్.
మాకేమద్దు.
వాళ్ళ దగ్గర చూపెట్టి, వాళ్ళ వెనకకెళ్ళి చూపెట్టి కొన్ని నీళ్ళు తెచ్చుకుంటా. పెట్టుకున్నారా మీరు మైదా?
ఓ పెద్దనే ఉన్నది నీ రోకలి బండ దంచేది.
పెద్దగానే ఉంటుందా?
ఆ, కొద్ది లేదు, మీ అవ్వ అంత ఉన్నది.
అంటే మంచిగానే ఉంది.
ఆ, ఇంకా దంచేది.
దంచే అయ్యో దంచేసిందని వచ్చింది.
అదా కొంచెం కొంచెం పొడుగత్తే మంచిగుండదు.
ఏ పొడుగానంటే అది
కట్టెది కూడా చేసుకోవచ్చు మనం కొంచెం గింతది.
చేసుకోవచ్చు చిన్నగా.
అవునా?
నేను కూడా చేపియాలి.
చేపించడే నీకు ఇప్పుడు అమ్మడానికి వస్తారు కదా. ఆహా ఇదా
అందులో పెద్దవి రావు, ఇవి ఇంతే వస్తాయి.
ఆ, ఆ, నాది ఇంకా కొంచెం పెద్దగానే ఉంది.
ఇంట్లోకి ఇవే వస్తాయి. నువ్వు దంచుకోవాలంటే వేరే చేయించుకోవాలి, కట్టేది
ఆ, గది.
కానీ దాంతో మంచిగా వస్తుంది.
ఉమ్.
కట్టేది అంటున్నా.
మనం తిప్పుకుంటానే పోతున్నాం.
కాదు, నాది చూసినావు కదా నువ్వు ఆ రోజు, దా- దీనికంటే పొడుగు లేదు అది. మాది కొంచెం దొడ్డు ఉంటుంది, పొడుగు ఉంటుంది.
ఓకే. మరి మైదాకు ఆషాఢ మాసంలో మళ్ళీ సంవత్సరం మధ్యలో పెడితేనే పెట్టాం మనం. పెడదామా?
పెట్టినా ఇంత బాగా పండది.
ఆహా దాదాపు అసలు పెట్టనే పెట్టాం, కోన్లు పెడతాం కానీ ఇది పెడతామా?
పెట్టము మళ్ళా పెట్టినా కూడా ఇంత మంచిగా Ashadam శ్రావణంలో పండినట్టుగా పండది.
అవునా? ఎన్లా యూట్యూబ్లో ఎన్లో చూసినా అందరు మైదాకు పెట్టుకొని చూపెడతారు.
ఎండాకాలం పెట్టుకుంటాం మనం, పండుతది ఇంత బాగా పండుతుందా? ఉమ్.
మొత్తానికైతే మైదాకు తెంపుడు అయితే అయింది. అంత తెంపితే ఇంత అంతే అయింది ఫ్రెండ్స్. ఇంకా కొంచెం అయింది. ఇంకా చేతులకైతే పెట్టుకుంటా, ఇంకా చేతులకైతే పెట్టుకుంటా. ఎందుకంటే చేతుల కంటే మెయిన్ కాళ్ళకి పెట్టుకోవాలి. కాళ్ళు అయితే ఫుల్ ఎడుతున్నాయి. కాళ్ళు ఇట్లా ఘోరంగా. ఫస్ట్ అయితే కాళ్ళకి పెట్టుకుంటున్నా ఫ్రెండ్స్, ఎందుకంటే కాళ్ళు ఎడుతున్నాయి బాగా. వర్షాకాలం కాళ్ళు ఎడితేనైతే మైదాకు మస్తు పనిచేస్తుంది. ఎందుకంటే ఎన్ని రోజులు రెడ్గా ఉంటుందో అన్ని రోజుల వరకు కూడా చెడది. అది ఇదైతే మంచిగా పనిచేస్తుంది. ఎవరికన్నా కాళ్ళు ఏడే వాళ్ళైతే దాదాపు ఇదే పెట్టుకోండి. అంటే వేరే మందులు అవి ఇవి కంటే ఇదే బెస్ట్. ఎందుకు ఇటాడు తిరుగుతున్నా?
గడికి ఇదే ఛార్జింగ్ పెట్టాను గడికి పోయి
ఛార్జింగ్ పెడతా అంటే కరెంట్ ఏమో
గడికి పోయి మరి నీళ్ళు ఉన్నాయి పోయినాయి చూసి
ఎటు పోతున్నా? పొలంలోనా? పొద్దున అది ఏదో తీసేస్తా అంటే తన్నీరు ఏదో.
నిన్న లేకుండా.
ఇంకా నేను దర్వాజాలో మైదాకు పెట్టుకుంటే రామిటు వాడు తిరుగుతాను పొలం కాడ దగ్గర దగ్గరికి వెళ్తున్నాడట. ఇక మెయిన్గా కాళ్ళకైతే పెట్టుకుంటున్నాం ఫ్రెండ్స్. కాళ్ళు అయితే నిజంగా నాకు బాగా ఎడతాయి, కొంచెం పదనున్నా కూడా ఎడతాయి. ఇక కాళ్ళకి పెట్టుకుంటే ఎటు నడవరాదని అయితే ఫస్టే బోల్ తోమేసుకున్నా. ఎందుకంటే అమ్మ ఆయుర్వేదిక్ మంచి పని చేస్తుంది. సగం సగం అనిపిస్తుంది కదా. ఇక ఫైనల్గానైతే మైదాకు పెట్టుకోవడం అయితే అవుతుంది ఫ్రెండ్స్. ప్లీజ్ అందరు చివరి వరకు చూస్తేనైతే ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. వీడియోకి ఒక లైక్ ఇవ్వడం అస్సలు మర్చిపోవద్దు, ఓకేనా? Okay friends, bye. Bye ఏం కాదు, మళ్ళీ చూపిస్తా. కొంచెం లైవ్ పెడదామని అయితే స్టాప్ చేస్తున్నా, లైవ్ పెడదాం ఫ్రెండ్స్. ఇక ఈవినింగ్ అయితే అయింది. ఎందుకంటే నేను మైదాకు తెంపుకొని దంచుకొని మళ్ళీ ఇంట్లో ప మళ్ళీ పెట్టుకుంటే చాలాసేపు గ్యాప్ వస్తుంది కదా అని ఇంట్లో పని చేసుకొని అది దంచిన మైదాకైతే పెట్టుకునేసరికి అయితే ఈ టైం అయింది. ఇది పెట్టుకొని ఇది ఆరే వరకు మరీ వెయిట్ చేస్తున్నా. ఇందులో అది అంటే ఎటు నడిచినా కూడా కాళ్ళకు కూడా పెట్టుకున్నా కదా, ఇక కాళ్ళకి కాళ్ళకి ఆ కాళ్ళకి పెట్టుకున్నా. నడిస్తే కింద అంటుతుందని కూర్చున్న చోటనే కూర్చున్న, ఏడ పెట్టుకున్నా గానే కూర్చున్నా, గంట గంట పైన అవుతుంది. ఇక ఫైనల్గానైతే నేనైతే Gorintaku పెట్టుకున్నా. ఎట్లుందో చూడండి, బాగుందా? Ashadam ఎండింగ్లో పెట్టుకున్నా. నాకు తెలిసిన వాళ్ళందరూ మైదాకు ఎప్పుడో పెట్టుకున్నారు, కానీ నేనైతే ఇక మెల్లగా ఆగి ఆగి పెట్టుకున్నా. పెట్టుకోకపోతే ఏమవుతుంది అనుకున్నా, కానీ ఆషాఢంలోనైతే గో రాలేపోతుంది ఇది ఎండిపోయి. ఆషాఢంలో Gorintaku పెట్టుకుంటేనైతే మంచిది అని అంటారు.
ఇక నేను కూడా అందరు పెట్టుకున్నప్పుడు మనం కూడా పెట్టుకుంటే మంచిదే కదా. మళ్ళీ ఆషాఢంనే పెట్టుకుంటాం చెట్టు ఆకు దంచి. ఇక మనం ఇదేంటి కోన్ అయితే రెగ్యులర్గా పెట్టుకుంటాం, కానీ ఇదైతే ఎప్పుడు ప్రిఫరెన్స్ ఇయ్యం, ఓన్లీ ఆషాఢంనే కదా పెట్టుకుంటే కూడా మంచిది. మళ్ళీ ఇంకోటి ఏంటి అంటే కాళ్ళు నాకు బాగా ఎడతాయి. ఈ Gorintaku అయితే చెడిన దానికి పెట్టుకున్నా లేదంటే కాళ్ళకి పెట్టుకున్నా చెడకుండానైతే ఉంటాయి. కాళ్ళు ఎడకుండా ఉండడానికి అయితే మంచిగా పనిచేస్తుంది. అందుకోసం అయితే మైదాకైతే తెంపుకొని పెట్టుకున్నా. ఇంకా ఇక మొత్తానికి అయితే మైదాకు పెట్టుకోవడం జరిగింది. ఇక నేనైతే ఈ డిజైన్లో పెట్టుకున్నా. ఇదైతే ఓల్డ్ మోడల్, అంటే కొంచెం డిఫరెంట్ డిఫరెంట్గా పెట్టుకుంటారు, కానీ నాకైతే ఇట్లనే పెట్టుకోవాలనిపించింది. ఏదో డిఫరెంట్ డిఫరెంట్ పెట్టుకుంటా, అది ఎటు కాదు పెట్టుకున్నట్టు కూడా అనిపించేది అని అయితే ఇట్లా పెట్టుకున్న ఫ్రెండ్స్. Bye bye. Video నచ్చితే ఒక లైక్ ఇవ్వడం అయితే అస్సలు మర్చిపోద్దు. ఫస్ట్ టైం మన వీడియో మన ఛానల్కి వస్తున్నైతే సబ్స్క్రైబ్ చేసుకొని సపోర్ట్ చేయండి ఫ్రెండ్స్. బాయ్.